T20 ప్రపంచ కప్ మ్యాచ్లను భారత్ నుంచి తరలించాలనే విషయమై బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు బెట్టు వీడడం లేదు. ఇదివరకే షెడ్యూల్ ప్రకటించినందున నిర్ణయాన్ని సమీక్షించుకోవాలని అంతర్జాతీయ క్రికెట్ మండలి కోరిన బంగ్లా బోర్డు సెసేమిరా అంటుంది. ఈ నేపథ్యంలో కొన్ని రోజులుగా నెలకొన్న అనిశ్చితికి తెరతీసేందుకు ఐసీసీ స్వయంగా రంగంలోకి దిగింది. చివరి ప్రయత్నంగా ఇద్దరు సీనియర్ ప్రతినిధులను బంగ్లాదేశ్ బోర్డు సభ్యులతో చర్చించేందుకు పంపించనుంది. ఇద్దరు సీనియర్ ప్రతినిధులను ఆ దేశానికి పంపి వారి భరోసా కల్పించాలని ఐసీసీ భావిస్తుంది. ప్రపంచ క్రికెట్లో బంగ్లాదేశ్ను తాము వేరుగా చూడబోమని నమ్మకాన్ని వారికి కలిగించి భారత్లో వరల్డ్ కప్ ఆడేందుకు ఒప్పించనుంది. బంగ్లాదేశ్లో ఈ మధ్య హిందువుల హత్య ప్రభావం T20 ప్రపంచ కప్ పై పడింది. ఐపీఎల్ వేలంలో బంగ్లాదేశ్ పేసర్ ముస్తాఫిజుర్ రెహమాన్ను కొనడంపై విమర్శలు వెల్లువెత్తడంతో చివరి వరకు ముస్తాఫిజుర్పై వేటు పడింది. దీంతో బంగ్లా బోర్డు ప్రతీకార చర్యలకు దిగింది. ఇదే కారణంతో వరల్డ్ కప్ మ్యాచ్లను భారత్ నుంచి తరలించాలని ఐసీసీకి లేఖ రాసింది. అప్పటి నుంచి బంగ్లా జట్లు మ్యాచ్లపై అనిశ్చితి నెలకొంది. ఇండియాలో కాకుండా ఎక్కడైనా తాము ప్రపంచ కప్ మ్యాచ్లు ఆడతామని ఐసీసీతో బంగ్లా బోర్డు స్పష్టం చేసింది. దీంతో చివరి ప్రయత్నంగా ఐసీసీ ప్రతినిధులు ఢాకాలో పర్యటించి అక్కడి బోర్డు, ప్రభుత్వ అధికారులతో కీలక చర్చలు జరపనుంది. ముఖ్యంగా ముంబైలోని వాంఖడే స్టేడియంలో నేపాల్తో జరగాల్సిన మ్యాచ్ విషయంలో బంగ్లాదేశ్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ముస్తాఫిజుర్ రెహమాన్ను ఐపీఎల్ ఒప్పందాన్ని బీసీసీఐ రద్దు చేయడం, అలాగే స్థానిక రాజకీయ పరిణామాల వల్ల తమ ఆటగాళ్లకు ముప్పు పొంచి ఉందని బీసీబీ వాదిస్తోంది. ఈ మ్యాచ్లను దక్షిణాది నగరాలకు లేదా శ్రీలంకకు మార్చాలని డిమాండ్ కూడా చేస్తుంది. అయితే చివరి నిమిషంలో వేదికల మార్పు సాధ్యం కాదని, టోర్నీ భద్రతపై తమ పూర్తి నమ్మకం ఉందని ఐసీసీ స్పష్టం చేస్తుంది. ఇదే విషయాన్ని బంగ్లా బోర్డు అధికారులకు చెప్పి ఒప్పించే ఛాన్స్ కూడా ఉంది. మరోవైపు బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్లో ఫిక్సింగ్ ఆరోపణల నేపథ్యంలో 9 మంది స్థానిక ఆటగాళ్లపై విధించిన సస్పెన్షన్ వ్యవహారం కలకలం రేపుతుంది. ఈ కుంభకోణంపై లోతైన విచారణ జరిపేందుకు ఐసీసీ అవినీతి నిరోధక విభాగం ACU chief Andrew Ephgrave కూడా ఢాకా చేరుకోనున్నారు.